హాయ్, హలో, నమస్తే. Welcome to my YouTube channel Amma Ashirvada. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ బిగ్ బాస్ సీజన్ 7లో విన్ అయినటువంటి అమర్, మళ్ళీ ఎన్నో సీరియల్స్తో ఫేమస్ అయినటువంటి తేజు, అమర్దీప్ కూడా ఎన్నో సీరియల్స్లో ఫేమస్ అయ్యారు. కానీ బిగ్ బాస్ ఫేమ్తోనే చాలా ఫేమస్ అయ్యారు కాబట్టి బిగ్ బాస్ ఫేమ్ అని చెప్పడం జరిగింది. వాళ్ళిద్దరూ వచ్చేసి Ismart జోడీలో ఇప్పుడు పాల్గొంటూ ఉండేది అందరికీ తెలిసిన విషయమేనండి. ఆ Ismart జోడీలో కొన్ని క్వశ్చన్స్ అయితే ఓంకార్ గారు వేసింది ట్రెండింగ్గా మారిపోయింది. అది ఏంట్రా అంటే అమర్దీప్కి తేజుకి మధ్యన ఎలా ఉంది వాళ్ళ సంసారం అనే విధంగా ఓంకార్ గారు అయితే కాస్త క్వశ్చన్స్ అయితే వేశారు. అందరికీ కూడా మీరు అబద్ధం చెప్పాలి అనే కామెడీస్తో సాగిన ఈ ఎపిసోడ్ అమర్దీప్ తేజు విషయాలకు వచ్చేసరికి అది వాళ్ళ జీవితం గురించి క్వశ్చన్స్ అడగడంతో అందరూ చాలా ఆసక్తికరంగా ఎదురు చూశారు. అది కూడా చూసిన తర్వాత కూడా అయ్యో వాళ్ళ జీవితంలో డిస్టర్బెన్స్ ఉన్నాయా అని చెప్పేసి ఫీల్ అయింది. మెయిన్ ఇంకొకటి ఏంటంటే బిగ్ బాస్ షోలో విన్ అయిన తర్వాత అమర్దీప్కి చాలా ఫేమ్ వచ్చింది కాబట్టి అమర్దీప్ ఫ్యాన్స్ అందరూ కూడా అమర్దీప్ ఎక్కడ కనిపించినా చాలా ఆతృతంగా చూడడం అయితే జరుగుతూ వస్తుంది. ఇప్పుడు Ismart జోడీలో ముఖ్యంగా ప్రోమోలో చూపించడం ఏంట్రా అంటే తను మీరిద్దరూ పెళ్ళైన తర్వాత హ్యాపీగా ఉన్నారా లేదా అనగానే ఒక చైర్ వదిలి కూర్చోండి అంటే హ్యాపీగా లేకపోతే అంటే వాళ్ళు ఒక చైర్ దాన్ని కట్ చేసి ఒక చైర్ వదిలి కూర్చోవడం అయితే చూపించడం జరిగింది. కానీ వాళ్ళు హ్యాపీగా లేరు అనే దానికి అది తప్పు చూపించారు. అందరూ చూడాలి అనే ఒక ఉద్దేశంతో కట్ చేసి వాళ్ళు ఏదైతే ఒక చైర్ వదిలి కూర్చున్నారో అది చూపించారు కాబట్టి అందరూ కూడా అయ్యో వాళ్ళు హ్యాపీగా లేదేమో అని చెప్పేసి చాలా ఇంట్రెస్టింగ్గా చూడాలని చెప్పేసి అలా చేశారు Ismart జోడీ టీము. కాకపోతే అన్ని విధాలుగాను చూసుకుంటే ఆ విధం అది లాస్ట్ క్వశ్చన్ కాబట్టి అది మనం తర్వాత మాట్లాడుకుందాం. ఫస్ట్ నుంచి ఓంకార్ గారు ఏ క్వశ్చన్స్ అడిగారు, అది ఎవరిది రైట్ ఎవరిది రాంగ్ అయినా రాంగ్ అని చెప్పేసి అయితే మనం ఇప్పుడు కాసేపు మాట్లాడుకుందాము. ముఖ్యంగా ఓంకార్ గారు ఫస్ట్ ఒక క్వశ్చన్ అడిగారండి, రోజు ఒక ప్రేమ చర్యతో మొదలవుతుందా మీ జీవితం అంటే మీరు ఒక I love you చెప్పడము, ఒక హగ్ ఇవ్వడము అలా మొదలవుతుందా అని చెప్పేసి అయితే ఓంకార్ గారు అన్నారు. అది ఒక చైర్ వదిలి కూర్చోవడం అయితే వాళ్ళిద్దరూ జరిగింది. ఎందుకురా అంటే వాళ్ళు ఫస్ట్ ఒకరినొకరు I love you చెప్పుకోవడాలు అలా హగ్ చేసుకోవడాలు చేయరనమాట. కొందరు ఒక్కొక్కరికి ఒక్కొక్క ఉద్దేశం ఉంటుంది. కాకపోతే ఇక్కడ వచ్చేసి ఇద్దరు ఒక చైర్ వదిలి కూర్చోవడం మూలన అలా వాళ్ళిద్దరి మధ్యలో అలాంటి బాండింగ్ లేదు అనేసి అయితే అర్థమైంది. ఒకరికుండి ఒకరికి లేకపోతే పర్వాలేదు, కానీ ఇద్దరికీను అలా ఏమన్నా ఇష్టం లేదేమో అనేసి అయితే నాకైతే అనిపించింది. ఈ మధ్య కాలంలో వస్తున్న ట్రెండ్ ప్రకారం చూస్తే ఈ మధ్య కాలంలో ప్రతి ఒక్కరూను లేడీస్ అట్లా ఆశించే జాస్తి, అయ్యో తెల్లవారు మార్నింగ్ లేచిన తక్షణం I love you చెప్పాలా లేదా హగ్ చేసుకోవాలా అనేది అయితే వాళ్ళు ఆశించడం అయితే జాస్తి కంపల్సరీ. అది వీళ్ళిద్దరి మధ్యన లేదు. ఇద్దరికి అదే అండర్స్టాండింగ్ బాగుంటే సంసారం బాగానే సాగుతుంది, కానీ అండర్స్టాండింగ్ లేకపోతేనే ప్రాబ్లము. మళ్ళీ సెకండ్ వన్ వచ్చేసి మీకు ఫస్ట్ మీరు కలిసిన రోజు గుర్తుందా అనేసి అయితే అడిగారు. అమర్దీప్ అయితే నో అని చెప్పేసి అమర్దీప్ ఒక చైర్ దాటి వెళ్ళడం జరిగింది. తను తేజు వచ్చేసి అక్కడే కూర్చుంది. ఎందుకంటే ఆడవాళ్ళకి వచ్చేసి అలాంటివన్నీ జ్ఞాపకాలు ఉంటాయి, మైండ్ సెట్ అలా ఉంటుంది వాళ్ళకి, ఏమంత యోచనలు ఉండదు కాబట్టి. కాకపోతే మగవాడు ప్రతి ఒక్క సంసార బాధ్యతలు భరించాలి కాబట్టి తన జ్ఞాపకం లేదు. అది ఖచ్చితంగా అమర్దీప్ తప్పు కాదు అనేది అయితే నా ఒక అభిప్రాయము. తర్వాత థర్డ్ క్వశ్చన్ వచ్చేసి, మీరు ఇద్దరు మాత్రమే ఎక్కడికైనా డిన్నర్కి వెళ్తారా వారానికి ఒక రోజు అని అడిగారు ఓంకార్ గారు. వార వారము అనేసి లెక్క పెట్టుకునేసి ఆయన ఇద్దరు అయితే ఒక చోరు వదిలి కూర్చోవడం జరిగింది. తేజు అయితే నేను అడుగుతూనే ఉంటాను ఇద్దరు కలిసి వెళ్దామని చెప్పేసి అయితే చెప్పింది. కాకపోతే ఇందులో ఒక ఇది ఉందండి, అకస్మాత్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం ఉంటే కనుక వాళ్ళిద్దరే పోవడం కాస్త ఇబ్బందిగా ఉండొచ్చు, కొందరికి ఇబ్బందిగా ఉంటుంది, కొందరు పొమ్మని చెప్తారు. అలా కాకుండా అమర్దీప్ సింగిల్గా వెళ్ళి డిన్నర్ చేసి తేజుని వదిలేసి వెళ్తే మాత్రం అమర్దీప్ తప్పే. ఆ విషయంలో వాళ్ళు కూడా క్లారిటీగా చెప్పలేదు, అడుగుతూ ఉంటాను అని చెప్పేసి తేజు చెప్పింది. అమర్దీప్ నేను కలిసి వెళ్ళను అని చెప్పేసి అయితే వెళ్ళాడు. వాళ్ళు సింగిల్గా వెళ్తే అమర్దీప్ తప్పు, కానీ ఫ్యామిలీ ఫుల్ వెళ్తే తప్పు కాదు అనేది నా ఒక ఉద్దేశము. తర్వాత నాలుగో క్వశ్చన్ వచ్చేసి, భోజనం ఒకరికొకరు తినిపించుకుంటారా అని చెప్పేసి అయితే అడిగారు. దాంతో కూడా అమర్దీప్ ఒక చైర్ వదిలి కూర్చోవడం జరిగింది. తేజు వచ్చేసి అక్కడే కూర్చోంది. ఆడవాళ్ళకి అలాంటి ఇష్టాలు చాలా ఉంటాయండి. ఎప్పుడే కన్నా మీరు గమనిస్తే ఆడవాళ్ళకి తినిపించడము, ఏదైనా ఒక స్వీట్ కానీ నేను తినిపిస్తాను తినిపించడము, అలాంటివి ఆడవాళ్ళకి జాస్తి ఉంటాయి. కానీ మగవాళ్ళకి అలాంటి అభిప్రాయాలు అయితే తక్కువే ఉంటాయి ఎవరికే కానీ. కాబట్టి ఇది కూడా నాకు తెలిసినంత వరకు అమర్దీప్ దేం తప్పు కాదు అనేసి అయితే నేను భావిస్తాను. తేజు గన మీరు నాకు తినిపియండి అని చెప్పేసి చెప్పింటే 100% అమర్దీప్ కూడా తినిపించే ఉండేవాడు, కానీ నేను తినిపిను అని అయితే చెప్పడు. కాబట్టి ఈ విషయంలో కూడా అమర్దీప్ది తప్పు కాదు అని చెప్పేసి అయితే నేను చెప్తాను. తర్వాత ఐదో క్వశ్చన్ వచ్చేసి, నిద్రపోతున్నప్పుడు ప్రేమ చూపిస్తూ మురిసిపోతారా ఎవరైనా అని చెప్పేసి అడగడం అయితే అడిగారు ఓంకార్ గారు. దానికి కూడా అమర్దీప్ గారు అయితే ఒక చైర్ వదిలి కూర్చున్నారు. ఎందుకంటే తను ఎప్పుడు తేజు నిద్రపోతున్నప్పుడు ప్రేమ కురిపించడం జరగలేదు అని చెప్పేసి ఆమెను వెళ్ళి కూర్చో అంటే కానీ ఆమె ఒక మాట అనింది, నేను ఎప్పుడు నీకు ముద్దే పెడతాను రా అని చెప్పేసి. అదైతే ప్రేమ ఉంటే వాళ్ళ పక్కలో ఉంటే కనుక కంపల్సరీ ఆటోమేటిక్గా అలాంటి అభిప్రాయాలు వస్తుంది. కాబట్టి మెయిన్ ముఖ్యంగా ఏంటంటే అమర్దీప్ దీనికి కూడా క్లారిటీ లేదు. నాకు చాలా టైర్డ్ అయిపోయి ఉంటుంది, నేను ఆఫీస్ నుంచి వచ్చే పని నిక్క వచ్చే స్ట్రెస్లో చాలా టైర్డ్ ఉంటుంది కాబట్టి నేను అలా ఫస్ట్ నిద్రపోయి ఉంటాను, తర్వాత తన పని తను చేసుకొని వస్తుంది అని అంటే అది క్లారిటీగా ఉండిండేదేమో, అది క్లారిటీ ఇవ్వలేదు అమరు. తర్వాత సిక్స్త్ క్వశ్చన్ వచ్చేసి, ఒక్కప్పుడైనా ఇద్దరూ కలిసి, ఒక్క పూటైనా ఇద్దరూ కలిసి భోంచేస్తారా అని చెప్పేసి అయితే అడగడం జరిగింది. అందుకు వచ్చేసి అప్పుడప్పుడు మేము తింటూ ఉంటాం కదా అని చెప్పేసి ఇద్దరు చైర్లోనే కూర్చొని ఉన్నారు. ఒక పూట ఎవరైనా వాళ్ళిద్దరిలో ఎవరు ఇద్దరు ఒక పూటైనా భోంచేస్తారంట, కాబట్టి అది కరెక్ట్ అనేసి చెప్పడం జరిగింది. తర్వాత ఏడో క్వశ్చన్గా వచ్చేసి ఏ రీజన్ లేకుండా గిఫ్ట్స్ మీరిద్దరూ ఇస్తూ ఉంటారా అంటే గన తను ఓంకార్నైతే ఆ పక్క వెళ్ళమని, సారీ, అమర్దీప్ గారిని అయితే ఆ పక్క వెళ్ళమని చెప్పింది. ఎందుకురా అంటే తను మ్యారేజ్ యానివర్సరీకి ఆ వీటికి వీటికి గిఫ్ట్లు ఇస్తారు కానీ అన్నెసరీగా గిఫ్ట్లు ఇవ్వడు అని చెప్పేసి అయితే చెప్పడం జరిగింది. అది చాలా మంది సంసారాల్లో అన్నెసరీగా ఎవరు గిఫ్ట్లు ఇవ్వరండి. లవ్వర్స్ అయితే ఇచ్చుకుంటారేమో కానీ భార్యాభర్తలు అనేది అన్నెసరీగా మోస్ట్లీ ఎవరు గిఫ్ట్లు ఇవ్వరు. ఏదైనా పోతేనా అదే చీరో గీరో తెస్తే కూడా వాళ్ళు చెప్పారు ఆల్రెడీ, కామెడీగానే ఒకసారి కొన్ని ఆన్సర్స్ అయితే చెప్పారు. మేము తెస్తే కూడా ఈ కలర్ బాగాలేదు, ఆ కలర్ బాగాలేదు అని చెప్పేసి అయితే చెప్పడం జరుగుతుంది అనేసి అయితే చెప్పారు. కాబట్టి అది కూడా అమర్ గారిది కరెక్ట్ అనేసి చెప్పుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళకి ఇష్టమైనది తీసికపోతే ప్రాబ్లం అంతే, కానీ వాళ్ళు ఇష్టం కోరింది తీసిచ్చేటప్పుడు అది అమర్ది కూడా కరెక్టే అది. తర్వాత ఎనిమిదో క్వశ్చన్గా గొడవలు వచ్చినప్పుడు సేమ్ నైటే మీరిద్దరూ కాంప్రమైజ్ అయ్యి హ్యాపీగా ఉంటారా అంటే అది కూడా ఒక చైర్ వదిలి అమరే కూర్చోవడం జరిగింది. ఎందుకంటే తేజు మనసులో అప్పటికప్పుడే సాల్వ్ చేసుకోవాలనేసి ఉంటుంది. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా భావిస్తారండి. ఒక్కొక్కరు వచ్చేసి అయ్యో ఈ రోజు మౌనంగా ఉండిపోయి రేపు కావాలంటే దాన్ని అంతా వదిలేసి ఉందాము అని చెప్పేసి కొందరు అనుకుంటారు. కొందరు వచ్చేసి ఇప్పుడే సాల్వ్ చేసుకుందామని చెప్పేసి కొందరు ఉంటారు. అది కొందరిలో ఏమనిపిస్తుంది అంటే సాల్వ్ చేసుకుని పోతే అది ప్రాబ్లమ్స్ ఇంకా ఎక్కువైపోతుందండి. మాటలు పెరిగి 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 ఇంకా గొడవలు దారితీస్తుందని చెప్పేసి కొందరు అనుకుంటారు. కాబట్టి అది కూడా ఇద్దరిది కరెక్టే అని చెప్పేసి నాకైతే అనిపించింది. తర్వాత తొమ్మిదో ప్రశ్నగా ఏమడిగారు అంటే హ్యాండ్స్ పట్టుకొని ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళేది, చేతులు ఇలా జోడించుకొని వెళ్ళేది, పబ్లిక్ ప్లేసెస్లో హగ్ చేసుకునేది అలాంటివి మీరు చేస్తారా అంటే అక్కడ ఉండే వాళ్ళందరూ ఎస్ అని పెట్టిన అమర్దీప్ మాత్రము నో అనేసే చెప్పాడు. ఎందుకురా అంటే తనకి అలాంటివంతా ఇష్టం ఉండదంటండి. ఒకరు చూస్తూ ఉండారని చెప్పేసి మనం లేనిపోని యాక్టింగ్లు చేసేది, మేమే బాగుండామని చెప్పేసి జతలు వేసుకునేది అలాంటివంతా నాకు ఇష్టం ఉండదు. మనసులో ఏం ప్రేమ ఉందో అదే నేను బయటకు చూపిస్తాను, కానీ ఒకరి కళ్ళకు చూడాలని చెప్పేసి నేను చూపించడం నాకు నచ్చదు అనేసి అయితే అమర్దీప్ చెప్పడం జరిగింది. తర్వాత 10వ క్వశ్చన్గా వచ్చేసి భార్యాభర్తలు మీరిద్దరూ భార్యాభర్తలుగా హ్యాపీగా ఉన్నారా అని చెప్పేసి అయితే అమర్దీప్ని ఓంకార్ గారు అడగడం జరిగింది. ఈ దీన్ని కట్ చేసి వాళ్ళు చైర్ ఆ పక్క పక్క కూర్చుని చూపించారు కాబట్టి ఈ దీంట్లోనే అందరికీ కాస్త బాధాకరంగా అనిపించింది. కాకపోతే వాళ్ళిద్దరూ భార్యాభర్తలుగా చాలా హ్యాపీగా ఉన్నారంట. అది వాళ్ళిద్దరూ కూడా అక్కడ ఉండే వాళ్ళు ఇద్దరు ఒకరినొకరు చూసుకుని మేమైతే ఈ చిన్న చిన్న అపోహలు అవి వస్తూ ఉంటాయి పోతూ ఉంటాయి, కానీ మేము హ్యాపీగా ఉన్నామనేసి అయితే చెప్పడం జరిగింది. వాళ్ళిద్దరూ తర్వాత హగ్ చేసుకునేసి దగ్గరగా ఉండి ఎస్ మేమిద్దరూ హ్యాపీగా ఉంటామని చెప్పి చెప్పడం జరిగింది. అక్కడ ఉన్న వాళ్ళందరిలో ఎంతమంది రియల్గా కరెక్ట్గా చెప్పారో లేదో తెలియదు, కానీ వీళ్ళిద్దరూ మాత్రం హ్యాపీగా కరెక్ట్గా చెప్పారండి. ముఖ్యంగా అమర్దీప్ అయితే నా గురించి మంచిగా అనుకోవాలి అని చెప్పేసి లేనిపోనివంతా చెప్పకుండా తన గురించి ఎవరు ఏమనుకున్నా పర్వాలేదు, నేను సత్యం మాత్రమే పలుకుతాను, నిజం మాత్రమే చెబుతాను అని చెప్పేసి తన క్యారెక్టర్ ఎలా ఉందో, తన తేజుని ఎంత లవ్ చేస్తున్నాడో, ఎంత తను బిహేవియర్తో ఏదైనా బాధపడతాడో అన్ని యాజ్ it ఈస్గా ఓంకార్ గారు అడిగిన క్వశ్చన్స్కి తను రియల్ అయితే దూరం ఒక చైర్ వదిలి వెళ్ళడము, కరెక్ట్ అయితే అక్కడే నిలబడము అయితే జరిగింది. ఈ విషయంలో మాత్రం అమర్దీప్ గారిని గ్రేట్ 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 అని చెప్పుకోవాలి. తేజు కూడా అంతే చాలా బాగా అండర్స్టాండ్ చేసుకుంటుంది అని చెప్పేసి భావిస్తాము. వీళ్ళిద్దరూ ఎప్పటికీ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓంకార్ గారు చెప్పినటువంటి టిప్స్ పాటిస్తూ ఇప్పటి నుంచి వాళ్ళు కొత్తగా పెళ్ళయిన మాదిరి బాగా హ్యాపీగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. నెక్స్ట్ వీక్ మళ్ళీ అమర్దీప్ తేజు గారి ఏదైనా వీడియో వస్తే ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను. అందరూ చూడండి, ఆ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, కామెంట్ చేయండి ఈ వీడియో గురించి. జై హింద్.